శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం నలభై ఆరు. అవధూత శ్రీ వెంకయ్య స్వామి. పూజ్యశ్రీ అలివేలు మంగమ్మ తల్లి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టులో సాయిబాబా పత్రికలో గొలగమూడి వెంకయ్య స్వామి వారిపై వ్రాసిన వ్యాసము. అదొక మారుమూల పల్లెటూరు. ఊరు చివరిలో పాతకాలం నాటి ఆంజనేయ స్వామి ఆలయం. ప్రక్కనే నేలపై వెలుగుతున్న అగ్నిహోత్రమున్నది. దాని ప్రక్కనే చిన్న ఈతాకు చాప మీద స్వామి కూర్చుని ఉన్నారు. చూడటానికి డెబ్బై లేక ఎనభై సంవత్సరముల వయసు గల వృద్ధులుగా ఉన్నారు. గుండు తల, ఎక్కడో లోతుగా చూస్తూ చిత్రంగా వెలిగే కళ్ళు, కదలాడే బోసినోరు, ఉండి ఉండి మూలుగుతున్నట్లు అస్పష్టంగా ఆ నోటి నుండి వెలువడే మాటలు. అప్పుడప్పుడు ఆయన తన గుండును మూతిని చేత్తో వ్రాసుకుంటున్నారు. ఎండనక వాననక వెలిగే దునికి సెగకు కాబోలు కాగి కాగి రాగి కాగులా తయారైంది ఆయన శరీర ఛాయ. వారి మొలకొక గోచి మాత్రమే ఉన్నది. కొంచెం దూరాన ఒక కుటీరంలో ఒకరిద్దరు సేవకులు పనిచేసుకుంటున్నారు. ఆయన ప్రక్కనే నేల బారుగా చిన్న చక్రాలు గల చెక్కతో చేసిన తోపుడు బండి ఉన్నది. వారు నీరు త్రాగటానికి కాబోలు ప్రక్కనే తాటి ఆకులతో చేసిన దొన్నెలాంటిది ఒకటి ఉన్నది. ఆయనతో పాటు ఎప్పుడూ నలుగురు వ్యక్తులు తోడుగా ఉంటారని, వారు రాత్రంతా ఆయనతో పాటే మేల్కొనవలసి మేల్కొనవలసిందేనని, ఆయన తనను ఎప్పుడూ ఎక్కడికి తీసుకువెళ్ళమంటే అక్కడకు వాళ్ళు ఆయన తీసుకువెళ్తారని చిరంజీవి రామకృష్ణారెడ్డి చెప్పాడు. వారెక్కడ ఉన్నా ప్రక్కనే అతి దగ్గరలో అగ్ని అలానే వెలుగుతూ వెలుగుతూ ఉంటుందట. ఒక పాత చాప, ఒక పాత గుడ్డల మూట, రెండు పాత దిండ్లు, ఒకటి రెండు అల్యూమినియం పాత్రలు తప్ప వారి వద్ద ఇంకేమీ లేవు. స్వామి అమిత నిరాడంబరులు. నేను మొదటిసారి స్వామిని దర్శించినప్పుడు చూచిన దృశ్యమిది. పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారు తాము రచించిన శ్రీ వెంకయ్య స్వామి చరిత్రలో స్వయంగా వ్రాసిన మాటలివి. పైన ఆయన వర్ణించిన స్థితిలో ఉన్న ఆ వృద్ధుడు గొప్ప ఆధ్యాత్మిక స్థితి పొందిన అవధూత అని పూజ్యశ్రీ మాస్టర్ గారు గుర్తించారు. అట్టి అవధూత దర్శనం మానవాళికి శ్రేయస్సు చేకూర్చగలదని విశ్వసించిన పూజ్యశ్రీ మాస్టర్ గారు తమ వద్దకు వచ్చిన వారిని స్వామి దర్శనానికై పంపేవారు. అలా ఎందరో వారిని దర్శించుకుని స్వామి ఆశీస్సులను పొందారు. పూజ్యశ్రీ మాస్టర్ గారికి శ్రీ స్వామి స్వామివారి ప్రథమ దర్శనం కూడా ఒక అద్భుత లీల. అవి పూజ్యశ్రీ మాస్టర్ గారు నెల్లూరు జిల్లా విద్యానగర్ కాలేజీలో పనిచేస్తున్న రోజులు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చివరి శివరాత్రి ఆయన శ్రీ వెంకయ్య స్వామి దర్శనానికి గొలగమూడి వెళ్ళాలనుకున్నారు. శ్రీ వెంకయ్య స్వామి గురించి ఆయన విన్నారు. కానీ స్వామి దర్శనానికి అంతవరకు వెళ్ళలేదు. ఆ రోజున స్వామి గొలగమూడిలో ఉంటారో లేదో అనే విషయం తెలుసుకున్నాక వెళ్ళటం మంచిది అని ఒకరు సందేహం వెలిబుచ్చారు. కానీ ఆయనకు వెళ్ళాలని బలంగా అనిపించింది కనుక వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. ఉదయం ఎనిమిదిన్నర గంటల స్వామి దర్శనం ఆశీస్సులు ప్రసాదించమని సమర్థ సద్గురువైన శ్రీ సాయినాథుని ప్రార్థించి బయలుదేరారు. నెల్లూరు చేరి గొలగమూడి బస్సు ఎక్కగానే అక్కడ స్వామి తంబురా పట్టుకున్న స్వామి శిష్యుడు కనిపించాడు. అతడు ఇలా చెప్పాడు, స్వామి నాలుగు రోజుల క్రితము ఈ నెల్లూరులోని దత్తాత్రేయ మఠంలో విడిది చేశారు. అంతేకాక అక్కడే పది రోజుల పాటు ఉంటామని కూడా చెప్పారు. అందుకని ఆయన నిర్వహించే దునికి అవసరమైన కట్టెలు కూడా శిష్యులు అక్కడే సమకూర్చారు. కానీ స్వామి ఈరోజు సరిగ్గా ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఉన్నట్టుండి గొలగమూడి బయలుదేరారు. వారి సేవకులందరూ తలా ఒకవైపు వెళ్ళటం వలన స్వామిని గుర్రబండిలో పంపవలసి వచ్చింది. ఈ పాటికి స్వామి గొలగమూడి చేరి ఉంటారు. స్వామి అక్కడికి వస్తారని ఎవ్వరికీ తెలియకపోవటంతో స్వామి దర్శనార్థమై ఎవ్వరూ రాలేదు. కనుక సాయంత్రం వరకు పూజ్యశ్రీ మాస్టర్ గారికి ఏకాంతంగా స్వామి సన్నిధిలో గడిపే అవకాశం లభించింది. ఆయన కోరుకున్నట్లు స్వామి దర్శన అనుగ్రహ ఆశీస్సులు పుష్కలంగా లభించాయి. ఆ రోజుల్లో గొలగమూడి, నెల్లూరు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు స్వామి దర్శనానికే వస్తూ ఉండేవారు. అయితే ఎక్కువ మంది లౌకిక కోరికలు తీర్చుకోవటం కోసమే వస్తుండేవారు. అలా కాక ఆయన పరమార్థాన్ని కూడా ప్రసాదించగల మహాత్ములని, ఆయన దర్శన ఆశీస్సుల వలన మన ఆధ్యాత్మిక సాధనలో ఉన్నతి లభిస్తుందని పూజ్యశ్రీ మాస్టర్ గారు బోధించేవారు. ఆయన చెప్పినట్లే నేడు వేలాది మంది ప్రజలు ఐహిక ఆధ్యాత్మికతల కోసం స్వామిని సేవించి ఉత్తమ శ్రేయస్సు పొందుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లా సమీపంలో గొలగమూడి గ్రామంలో నివసించిన అవధూత శ్రీ వెంకయ్య స్వామి ఆగస్టు ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ తేదీ అక్కడే సమాధి చెందారు. ఆయన సశరీరులుగా ఉన్నప్పుడే కాక నేటికి కూడా భక్తులు పిలిస్తే పలుకుతున్నారు. అవధూత శ్రీ వెంకయ్య స్వామి చేసిన లీలలు అద్భుతాలు. కూచి పట్టాభిరామయ్య నలభై సంవత్సరాలు అని అతడు తన అనుభవాన్ని ఇలా చెప్పాడు. పుట్టినప్పటి నుండి ఐదు సంవత్సరాలు వచ్చే వరకు చలి, జ్వరము, విరేచనాలతో బాధపడుతూ ఉండేవాణ్ణి. తల్లిదండ్రులు నన్ను ఎంతో మంది డాక్టర్లకు చూపించారు. లాభం లేకపోవటంతో యంత్రాలు వేయించారు. మంత్రాలు పెట్టేవాళ్ల దగ్గరకు తీసుకెళ్లారు. కానీ ప్రయోజనం ఏమీ కనిపించలేదు. చివరకు నన్ను వెంకయ్య స్వామి దగ్గరకు తీసుకెళ్లారు. అప్పుడు స్వామి నన్ను చూస్తూనే, అబ్బో ఈయనకేమయ్యా బాగుండాడ్లే, మిద్దె మీద మిద్ది కడతాడు అని పచ్చి వేరుశనగ పప్పు తినిపించి గుడ్డతో మంత్రించి పంపించారట. ఆ రోజు నుంచి నాకు వ్యాధి తగ్గిపోయింది. అంతేకాక ఈ రోజు వరకు నాకు కనీసం జలుబు కూడా రాలేదు. స్వామి మహిమ అంతటిది. స్వామి సర్వజ్ఞుడు. మైకాగనిలో సర్వేరుగా పనిచేసే పోలిరెడ్డి గారికి ఒకరోజు స్వామి నీవు పాతాళానికి అధిపతి అవుతావు అని చీటీ వ్రాయించి ఇచ్చారు. కొద్ది రోజుల్లో భూగర్భానికి అతడు మేనేజర్ అయ్యాడు. అలాగే జూలై పదమూడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన అమెరికా వారు ఆకాశానికి పంపిన అంతరిక్ష నౌక స్కైలాబ్ ఆకాశాన్ని ఆకాశాన్ని నుండి క్రిందికి పడుతుందని, అది మన దేశంలో ఎక్కడైనా పడవచ్చునని శాస్త్రంలో ప్రకటించారు. ఆ విషయమై భయపడుతున్న భక్తులతో స్వామి అదెక్కడో సముద్రంలో పడుతుందిలేయా అన్నారు. అలానే జరిగింది. శ్రీ స్వామి సమాధి అనంతరం కూడా అనేక లీలలు ప్రదర్శిస్తున్నారు.
భట్టిరెడ్డి శ్రీనివాసరెడ్డికి వివాహమై నాలుగు సంవత్సరాలైనా సంతానం కలగలేదు. అతని భార్య స్వామి సమాధిని దర్శించి తనకు సంతానం ప్రసాదించమని ప్రార్థించింది. ఆ రాత్రికి స్వామి కలలో కనిపించి ఆమెకు ఒక దారం ఇచ్చి నీకు సంతానం ప్రసాదించాను అని చెప్పారు. తెల్లవారి ఆమె లేచేసరికి ఆ దారం నిజంగానే ఆమె తాళిబొట్టుకు చుట్టుకుని ఉన్నది. భాగవతుల రా రఘురామయ్య భార్యకి గుండె నొప్పి, రక్తపోటు వంటివి వంటికి నీరు వచ్చి ఎంతో బాధపడుతూ ఉండేది. మద్రాసు తీసుకువెళ్లాలని అనుకున్నారు. ఒక రాత్రి ఆమెకు స్వామి స్వప్నదర్శనమిచ్చారు. ఆయన ఒక తెల్ల కాగితంపై వేలితో నెఫ్రోసాల్ అని రాసి చూపాడు. ఆ విషయం వారి కుటుంబ వైద్యులకి చెప్పి ఆ మందు తెచ్చుకున్నారు. ఆమె జబ్బు తగ్గిపోయింది. తరువాత ఆమెకి స్వామి కలలో ఐదు బత్తాయి కాయలు ప్రసాదించారు. స్వామి బత్తాయి రసం తాగమన్నారనుకుని ఆమె బత్తాయి రసం తాగనారంభించి తాగనారంభించింది. దాంతో ఆమె సంపూర్ణ ఆరోగ్యవంతురాలయ్యింది. రాఘవయ్య గారి దూడ తప్పిపోయి నెల రోజులైనా ఎంత వేదకి ఎంత వెదికినా కనిపించలేదు. అతడు ఒకరోజు స్వామి సమాధికి చెప్పుకొని దూడ దొరకాక దొరకాలని ప్రార్థించాడు. ఆ రోజు రాత్రి స్వామి స్వప్నంలో కనిపించి అతన్ని వెంటబెట్టుకుని ఒక గ్రామంలోని బందెల దొడ్డికి తీసుకెళ్లారు. అక్కడ అతని దూడ ఉంది. తెల్లవారిన తరువాత అతడు పెనవర పెనవర్తి అనే గ్రామంలో బందెల దొడ్డికి వెళ్ళాడు. అక్కడ చూసేసరికి అతని దూడ అందులోనే ఉంది. అవధూత శ్రీ వెంకయ్య స్వామి నిత్యసత్యులు. శ్రీ స్వామి సమాధి చెందిన రోజును పురస్కరించుకుని తమ దర్శన ఆశీస్సులు ప్రసాదించమని ప్రార్థిస్తూ ఆయనకు నమస్సుమాంజలు సమర్పిద్దాము. జై సాయి మాస్టర్.